नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఏ ఇంటికైనా కూడా ఈశాన్య లోపం అనేది ఉండకూడదు అనేది శాస్త్రం. అంటే ఈశాన్య లోపం కానివ్వండి, ఆగ్నేయ లోపం కానివ్వండి, వాయువ్య లోపం కానివ్వండి, నైరుతి లోపం కానివ్వండి. అసలు ఈ లోపాలంటే ఏమిటి? మీరు ఇక్కడ చూడండి. ఇప్పట్లో మనం ఈశాన్యంలో అంటే ఈస్ట్ ఫేసింగ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే పూర్తి ఈశాన్యంలో కార్ పార్కింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి ఈశాన్యం అనేది కట్ చేస్తున్నారు. ఆగ్నేయం పెంపు చేసి ఈశాన్యం అనేది కటింగ్ చేసి ప్లాన్ అనేది డిజైనింగ్ అనేది చేసుకుంటున్నారు. ఇది చాలా తప్పు. తర్వాత పడమర ఫేసింగ్ వాళ్ళు పూర్తి వాయువ్యం అనేది కటింగ్ చేసుకొని ఆ కార్నర్లో ఒక ద్వారం పెట్టుకొని దానిని పార్కింగ్ కోసం అని ఏర్పాటు చేస్తున్నారు. ఇది కూడా మిస్టేక్. అయితే ఈరోజు మన వీడియోలో అసలు ఈశాన్యం కట్ చేయడం వల్ల ఏమవుతుంది చూడండి. ఎప్పుడైనా కూడా ఒక ఇంటికి ఈశాన్య లోపం కలిగినట్లయితే ఆ ఇంట్లో ఎదుగుదల అనేది ఉండదు. మనం ఒక మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఆటోమేటిక్గా కొన్ని రోజులకైనా కూడా మీ జాతక ప్రభావం మంచిగా ఉంటే, మీ జాతకరీత్యా మీ దశ, మీ అంతర్దశలు మంచిగా ఉంటే చెప్పలేం. కానీ ఏమైనా ఎఫెక్ట్ చూపాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఈశాన్య లోపం వల్ల ఆటోమేటిక్గా డౌన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్నో ఇళ్లలో చూసాం. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే ఇంటికి ఏ దిక్కైనా కూడా కటింగ్ చేయకూడదు, ఎక్స్టెన్షన్ చేయకూడదు. విదిక్కు అనేది ఈశాన్యం కానివ్వండి, ఆగ్నేయం కానివ్వండి, నైరుతి కానివ్వండి, వాయువ్యం కానివ్వండి, పెంచొద్దు, తగ్గియొద్దు. చతురస్రాకారంగా కానివ్వండి, దీర్ఘ చతురస్రాకారంగా కానివ్వండి, ఇలా మాత్రమే ఉండాలి. ఒకవేళ మీరు ఎక్స్టెన్షన్లో ఏమైనా తీసుకుంటారు అంటే స్టోర్ రూమ్స్ కానివ్వండి, బాత్రూమ్స్ కానివ్వండి, ఇతరత్ర ఏ రూమ్స్ అయినా కూడా మీరు తీసుకుంటారు అంటే అది ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం రావాలి. మీరు ముందర ఏ విధంగా అయితే తీసుకుంటున్నారో దాని దోషం అనేది వెనకాల పడకుండా యాక్యురేట్గా ఆ విధంగానే తీసుకోండి. మీరు పురాతన ఇల్లు చూస్తే చుట్టి ఇల్లు కానివ్వండి, మండువా ఇల్లు కానివ్వండి, ఏవైనా కూడా ఒక ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం జరిగేవి. ఎక్కడా కూడా ఈ ఈశాన్య లోపాలు, వాయువ్య లోపాలు ఏ ఇంట్లో కూడా లేవు. వాళ్ళు సుఖంగా ఆయురారోగ్యాలతో ఉన్నారు. సంపాదించుకున్నారా అంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయానికి సంబంధించినది సంపాదన అనేది. చాలా మంది కూడా కుబేరులు అయ్యారా, కోటీశ్వరులు అయ్యారా, లక్షాధికారులు అయ్యారా, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉన్నారా అని కొంతమంది అడుగుతూ ఉంటారు ఉల్టా కామెంట్స్.
శాస్త్రం అనేది ఆరోగ్యంగా అన్యోన్యంగా ఉండడానికి మాత్రమే మనకు నమ్మకాలతో ఉన్నటువంటి శాస్త్రం. శాస్త్ర ప్రకారంగా ఒక గృహాన్ని నిర్మించడం అంటే ఏమిటంటే మీరు నేచర్కు దగ్గరగా కట్టడం, నేచర్ను అనుసంధానం చేసుకుని ఒక గృహాన్ని నిర్మించడం. మీరు బయట కానివ్వండి, అంటే ఎక్కడంటే పొలంలో కానివ్వండి, ఇతరత్ర ఎక్కడ వెళ్ళినా కూడా గుళ్ళో కానివ్వండి, మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక ఇల్లు కట్టిన తర్వాత కూడా అంతే ప్రశాంతంగా ఉండాలి. మనకు శాస్త్రం ఏం చెప్పింది? గృహ ఆలయం. గృహ ఆలయం అంటే గృహం కూడా ఒక ఆలయంతో సమానం. అది దేవాలయం, ఇది మనుష్య ఆలయం, రెండు కూడా ఆలయాలే. కాబట్టి ఏ ఇంటికైనా కూడా లోపాలు లేకుండా, ఏ ఇంటికైనా కూడా ప్రధానంగా చెప్పాలి అంటే ఈశాన్య లోపం అనేది ఖచ్చితంగా ఉండకూడదు. మరి ఈ ఈశాన్య లోపం కలగకుండా ఏ విధంగా ప్లాన్ అనేది తీసుకోవాలి? మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. కింద కామెంట్ బాక్స్లో వీడియో అనేది పెడతాను చూడండి. చూసి ఏ లోపాలు లేకుండా గృహాన్ని నిర్మించుకోవడం ఎలా తెలుసుకోండి. ఈరోజు చెప్పిన వీడియో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈశాన్య లోపం కలగకుండా, ఈశాన్యం అని కానివ్వండి, నాలుగు దిక్కులలో ఏ లోపం కలగకుండా మీరు ఒక గృహాన్ని నిర్మించుకోండి, సుఖ సంతోషాలతో ఉండండి. ఈరోజు చెప్పిన వీడియో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.